Welcome to M R nine news. Ongole Ramraj cotton showroom వారు ఈ రోజు సెలబ్రేషన్స్ చేసుకోవడం జరిగింది. భాగ్యనగరంలో ఈ రోజు రామ్రాజ్ ప్రారంభోత్సవం సందర్భంగా నగర మేయర్ గంగాడ సుజాత, వివిధ డివిజన్ మహిళా కార్పొరేటర్లు చేతుల మీదుగా ప్రారంభం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రామ్రాజ్ కాటన్ షోరూం నిర్వాహకులు పాల్గొన్నారు.
ఓయ్. చ్చ, చ్చ, చ్చ. ఏంట కాదు.
ఇప్పుడు మా రామరాజ్ కాటన్ షోరూమ్ నందు లిటిల్ స్టార్స్ చిన్నపిల్లల సాంప్రదాయకరమైన బట్టలు మరియు women's little cotton linen shirts, Ramya saris మీకు కావాల్సినవి మా షోరూమ్ నందు లభిస్తున్నాయి. రెండు వందల ఎనభై ఆరో షోరూమ్గా ఈ రోజు మరికొద్ది సేపట్లో
ఒంగోలు రామరాజ్ కాటన్ షోరూమ్, ఒంగోలు రామరాజ్ కాటన్ షోరూమ్.
வாழ்க வாழ்க வளமுடன்.
ఈ కార్యక్రమం అయిన తర్వాత ఫస్ట్ సేల్ గా మా ల్యాండ్ లార్డ్ గారిని మేము ఆహ్వానిస్తున్నాము. ఫస్ట్ సేల్ పర్చేజర్ గా మా ల్యాండ్ లార్డ్ గారిని ఆహ్వానిస్తున్నాము. నగర మేయర్
సార్ కౌటిల్య గారు కూడా.
కార్పొరేటర్ గోపి గారి చేత కూడా దీప ప్రజ్వాలన చేయవలసిందిగా కోరుకుంటున్నాము.
ఈ పంచ కట్టుకుంటేనే ఒక గౌరవం, మర్యాద అనే స్థాయికి ఈ పంచెల్ని, కాటన్ వస్త్రాల్ని తీసుకొచ్చిన ఘనత రామరాజు వారిది. రామరాజు వారు అంటేనే సాంప్రదాయ దుస్తులకి, మన్నికకి పేరు పెట్టింది పేరండి. వారు ఏ ఫంక్షన్లకైనా మగవాళ్ళకి ట్రెడిషనల్ లుక్ కావాలి అంటే రామరాజు వారి షాప్ ఎక్కడుందా అన్నదే వాళ్ళ అడ్రస్ అయ్యింది. రామరాజు వారు ఎంతో పట్టుదలతో, శ్రమతో క్వాలిటీ వస్త్రాలు ఇవ్వడం వల్లే వారిది ఒక బ్రాండ్గా మారింది. ఈ రామరాజు వారి షాపులు ఎక్కడున్నా కూడా అవి అనేక శాఖలుగా విస్తరించాలని, వారికి శుభం కలగాలని, వ్యాపార అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నానండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు యాజమాన్యానికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు రామరాజ్ షాప్ మరి ఇక్కడ మెయిన్ రోడ్లో మంచి చాలా అంగరంగ వైభవంగా స్టార్ట్ నా చేతుల మీద స్టార్ట్ చేసినందుకు నిజంగా వారికి నేను ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. దీనికి యజమానురాలు యజమానులు మరి కేఆర్ నాగరాజన్ గారు. ఇది వీళ్ళకి రెండు వందల ఎనభై ఆరో షాపు. అంటే మనకి తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర, కేరళ, తెలంగాణ ఇవన్నీ స్టేట్స్లో కూడా మరి ఫస్ట్ నుంచి వాళ్ళు ఎంతో క్వాలిటీని మెయింటైన్ చేస్తూ మన సాంప్రదాయాలకు అనుగుణంగా ఉండేటువంటి షాప్స్ని మరి ఈ రోజు మరి రెండు వందల ఎనభై ఆరు షాపులు వచ్చినాయనంటే అందులో వారి యొక్క క్రెడిబిలిటీ అనేది మనకి మనం తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా మన సాంప్రదాయాలకి అనుగుణంగా ఏంటంటే కాటన్ అనేది మరి మన బ్రిటిష్ వారి కాలం నుంచి కూడా.
షాప్ ఓపెనింగ్కి వచ్చిన పెద్దలందరికీ, మా మేయర్ గౌరవనీయులైన మా మేయర్ గంగాడ సుజాత గారికి, తోటి కార్పొరేటర్లకి, ఆహ్వానితులకి అందరికీ నమస్కారాలు. రామరాజు వారి పేరు వింటేనే మనకు గుర్తొచ్చేది తెల్లటి పంచలు, ధోతీలు, కాటన్ షర్ట్స్. ఒకప్పుడు ఈ పంచలు మన సాంప్రదాయమైన ఇప్పుడు పంచ కట్టుకుంటే అదేదో.